దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, నూట పద్దెనిమిదవ కీర్తన ఐదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను. ఎంత చక్కని మాట భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇరుకునందుండి భక్తుడు యెహోవాకి మొరపెట్టినప్పుడు విశాల స్థలము నుండి యెహోవా అతనికి ఉత్తరమిచ్చినాడట. అందుకే అని అంటూ ఉన్నాడు ఇక్కడ, యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి. ఎంత చక్కని మాట అండి. యెహోవాను స్తుతించాలంట, యెహోవాని మనము కొనియాడాలట. ఎందుకు స్తుతించాలి, కొనియాడాలి అంటే, నువ్వు మురపెట్టినప్పుడు ఆయన నీకు ఉత్తరం ఇచ్చి ఉన్నాడు గనక, యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది గనక, యెహోవా కృప నీ ఎడల, నీ కుటుంబం ఎడల, మీ సంఘం ఎడల హెచ్చుగా ఉండి నువ్వు మొరపెట్టిన దానికి, నువ్వు అడిగిన దానికి నీకు సహాయము చేసి, నిన్ను విడిపించి, నీకు విజయమిచ్చి, నీకు స్వస్థతనిచ్చి, నీకు జవాబిచ్చి, నిన్ను రక్షించిన విధానమును బట్టి ఈ రోజు వరకు నిన్ను నీ కుటుంబాన్ని సజీవ సంఖ్యలో ఉంచినటువంటి తన కృపను బట్టి నీవు యెహోవాని కొనియాడాలి, స్తుతించాలి. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ, మనుషులని నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అని ఉంది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అనేటటువంటి మాటని నీ హృదయంలో స్థిర స్థిరపరచుకుంటావో అప్పుడు దేవుడు నీ పక్షముననున్నాడు. దేవుడు నీ పక్షమున ఉంటాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. అటువంటి గొప్ప కృపను దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. అందుకు నీవు ఆయనను స్తుతించాలి. అటువంటి గొప్ప కృపను, గొప్ప స్థితిని దేవుడు నీకు ఇస్తున్నాడు. అందుకు నీవు ఆయనని ఘనపరచాలి, కొనియాడాలి, మహిమపరచాలి, కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా దేవుని బిడ్డలారా. నూట పదహారవ కీర్తన పన్నెండవ వచనంలో, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లింతును? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను. భక్తుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేనేమి చెల్లింతును? దేవుడు ఈ దినమున నీకు ఎన్నో ఉపకారములు చేసి ఉన్నాడు కదా. ఈ దినమున నీవు ఆయనకి రక్షణ పాత్రను చేతబుచ్చుకొని ఆరాధించు, ఆయన కొనియాడు, మహిమపరచు, స్తుతించు, ఘనపరచు. ఆ రీతిగా దేవుడు నీకు చేసినటువంటి కార్యములను బట్టి నువ్వు కృతజ్ఞత కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు, నీ కుటుంబం ఉన్నప్పుడు, నీ సంఘం ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని గొప్ప చేస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని వ్యాపింపజేస్తూ ఉంటాడు. కీర్తనలు నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనంలో వాక్యం సెలవిస్తా ఉంది, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. దేవుణ్ణి స్తుతించండి, ఘనపరచండి, మహిమపరచండి. మీరు దేవుడు మీకు చేసే ఉపకారములు బట్టి ఆయనకి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. పిన్నలేమి పెద్దలేమి అందరి పట్ల కూడా దేవుడు కార్యం జరిగించినాడు. ఆ రీతిగా దేవునికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు నూట పదిహేనవ కీర్తన పద్నాలుగవ వచనం, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. అటువంటి గొప్ప ఆశీర్వాదం మీకు, మీ పిల్లలకి, మీ సంఘానికి ఉండునుగాక. ఆమేన్.